రేణిగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఎనిమిదేళ్ల పాటు ప్రజలకు సేవలందిస్తూ బదిలీ అయిన డాక్టర్ చత్రప్రకాష్ రెడ్డికి ఆసుపత్రి సిబ్బంది ఘనంగా సన్మానం చేశారు. డాక్టర్ చత్రప్రకాష్ రెడ్డి అందించిన సేవలకు గౌరవంతో కృతజ్ఞత తెలియజేయడానికి, అలాగే కొత్త ప్రదేశానికి వెళ్లేటప్పుడు వారికి శుభాకాంక్షలు తెలిపేందుకు సహచరులు, అధికారులు, స్థానికులు, సిబ్బంది ఘనంగా సన్మానం చేశారు. డాక్టర్ సేవలను అభినందిస్తూ వారు పనిచేసిన కాలానికి కృతజ్ఞతలు తెలియజేసేందుకు ఒక గౌరవపూర్వక కార్యక్రమంలో భాగంగా జ్ఞాపికలు శాలువతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆరోగ్య కేంద్రం సిబ్బంది మాట్లాడుతూ ప్రజలకు అందించిన సేవలకు గుర్తింపుగా బదిలీ అయినప్పుడు వారిని ఆనందంగా పంపించేందుకు కొత్త స్థానంలో విజయం సాధించాలని ఆకాంక్షిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ చత్రప్రకాష్ మాట్లాడుతూ అధికారులు, సహ ఉద్యోగులు, అధికారులు, స్థానికులు, ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో ఎనిమిదేళ్ల పాటు ఎటువంటి ఇబ్బందులు లేకుండా విధులు నిర్వహించినందుకు సంతోషంగా ఉందని తెలిపారు. ప్రభుత్వ వైద్యులు, ఆరోగ్య శాఖ అధికారులు, సహ ఉద్యోగులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా కానీ మనం కొత్త ప్లేస్కి పోతే కొంచెము మన అడ్జస్ట్మెంట్స్కే కొంచెం టైం పడుతుంది. సేమ్ నాకు కూడా ఇట్లనే ఉండింది ఇక్కడ. అంటే కొత్త అనమాట ప్లేసు, ప్లస్ పాపులేషన్ ఎక్కువ ఇది. నేను మధు సార్ అని ఇంకో సారు వర్క్ చేసేవాళ్ళం. మధు సారు నాతో పాటు రెండున్నర సంవత్సరం పనిచేసి వెళ్ళిపోయారు. సార్ కూడా చాలా కష్టపడి వెళ్ళారు. నేను ఒక్కడే కొంచెం హ్యాపీగా వెళ్ళానేమో ఇక్కడ. మధు మధు సార్ కూడా కొంచెం బాధలు, అంటే ఇది పెద్ద పిహెచ్సి, ఎవరికైనా బర్డన్గా ఉంటుంది. మనకి పీపుల్స్ కానీ విలేకరులు అందరూ కానీ మనకు కోఆపరేటివ్గా బాగానే చాలా హెల్ప్ చేశారు మనకి. జర్నలిస్టులు కానీ మన యొక్క పొలిటీషియన్స్ కానీ ఎవరు కానీ మనకి హామ్ చేసి ఇది చేసేది లేదు. నేను మిమ్మల్ని ఏదో ఎంతో కొంతమందిని ఏదో కొంచెం ఇన్ఫర్మేషన్ అంది లేదని కొంచెం అర్చిండొచ్చు, లేదంటే మీరు నేర్చుకోవాలని నేను కొంచెం చెప్పిండొచ్చు. యాక్చువల్గా నేను మొన్న మా మా పిహెచ్సిలో కూడా మొన్న మా మొన్న మీటింగ్ జరిగింది, ఏఎన్ఎంస్ ఎంఎల్హెచ్పి ట్రైనింగ్ లాగా జరిగింది, జూమ్ జరిగింది. నేను చెప్పాను, మా వాళ్ళు చూడండి, నేను నేను వచ్చేసినా కూడా వాళ్ళు ఇంకా చేస్తూనే ఉన్నారు, మనకన్నా వాళ్ళు వెనకాలనే పర్సంటేజ్లు ఉంటాయి. ఇంకా మీరు నేను వచ్చాను, ఇంకా నేను వచ్చి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది, మీరేం ఇంకా ఇంప్రూవ్ చేసుకోలేదని నేను మొన్నే మా మా వాళ్ళకి చెప్పాను. అక్కడ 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 అంతా తక్కువ తక్కువ పాపులేషను, యాక్చువల్గా పాపులేషన్ ఆడంతా రెండు వేలు అంతే ఉంటుంది. ఇక్కడ మనకి ఒక మూడు సబ్ మూడు సచివాలయాలు అంతే ఉంటుంది, రెండు వేలు పదహైదు వందలు. అక్కడ ఆల్మోస్ట్ అన్నీ అట్లే ఉంటాయి. మనలాగా ఏడు ఐదు వేలు ఎనిమిది వేలు అట్లా ఉండదు. ప్లస్ అక్కడ మైగ్రేషన్స్ ఎవరు ఉండరు మనలాగా, అంతా ఉండేది ఫ్యామిలీలు ఉంటాయి, అంతా యుఎస్లో అట్లా ఇట్లా సెటిల్స్ సెటిలర్సే ఉంటారు వాళ్ళు. ఓన్లీ ముసలి వాళ్ళు మాత్రమే ఉంటారు పల్లెల్లో. హౌసెస్ అయితే బ్రహ్మాండంగా ఉంటాయి హౌసెస్ అన్నీ.
ఆ, అలా అలా ఆ- అలాంటి ప్లేస్ అది కంపల్లి. ఆ, కాబట్టి ఈడ బాగా వర్క్ లోడ్ ఉంది. యాక్చువల్గా ఇక్కడ ఓపీ కూడా almost all one one fifty to two hundred O P వస్తుంది. ఇట్లాంటి చోట సర్వీస్ చేస్తే మన నేమ్ కూడా వస్తుంది. యాక్చువల్గా మన నేమ్ మనం మనం ఎప్పుడైతే మనం బాగా పనిచేస్తామో మన నేమ్ కూడా బయట వస్తుంది. మనల్ని ఎవరు గుర్తించిన అవసరం లేదు, మన యొక్క పబ్లికే గుర్తిస్తారు మనల్ని. మన యొక్క నేము, మన ఓ ఆ సార్ ఉన్నాడు పోయినాడు అనేది ఒక, లేదంటే ఆ డా- ఆ మునింది వెళ్ళింది అనేది ఆ నేమే వస్తుంది మనకి. అది నా ఓ- నా నా ఇది. నేనైతే almost all nine to four ఉంటాను. నేను ఎక్కడైనా కూర్చుంటాను, ఎక్కడైనా కూర్చుంటాను నేను నా ఉద్యోగంలో. ఎందుకంటే మనకి ఇచ్చి గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి అది మనం నైన్ టు ఫోర్ కూర్చొని మనం చేసుకొని పోవాలనేది.